ఒక్కొక్కరిగా చేర్చుకుందాం, చేరికలపై నమ్మకంగా BJP. నెలకు ఒక్కరి చొప్పున తీసుకునే వ్యూహం శ్రేణుల్లో జోష్ నింపేందుకే. నెలకొక్కరిని తీసుకొని మా దాంట్లో చేరుతుర్రు, వందల మంది చేరుతుర్రు, కప్పినోళ్ళకి జెండాలు కప్పి అని చెప్పేసి. ఇంట్లో చేరేది ఎంతమంది అంటే గతంలో ఫామ్ హౌస్ ఒక పంచాయతీ నడిచింది, వందల కోట్లదేదో. ఆ పంచాయతీలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు అప్పుడు చేరాల్సిన వాళ్ళే, కానీ ఇప్పుడు చేరుతున్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలుగా చేరాల్సింది మాజీలుగా చేరుతున్నారు. ఇప్పుడు ఆ లెక్కన చూసుకుంటే ఇంకొకరో ఇద్దరో మిగిలి ఉంటారు. అందులో సంవత్సరానికి ఒక్కరిని చేర్చుకుంటేనే బెస్ట్. నెలకొక్కరు మీ దాంట్లో చేరుతందుకు ఎవరు కూడా సుముఖంగా లేరు. ఒకవేళ చేరినా ఓడిపోయేటోళ్ళే. ఎందుకంటే గ్రామ స్థాయిలల్లో BJP ఎక్కడా లేదు, అది గుర్తుపెట్టుకోరు. ఎంతసేపటికి ఓన్లీ యువతను నమ్ముకొని, యువతను ఎట్లా అంటే వాళ్ళని మోటివేట్ చేస్తారు, దేశం కోసం ధర్మం కోసం మన పార్టీ నిలబడుతుంది అని. కానీ ఆ యువత కార్యకర్తలు ఎంతసేపటికి ఎప్పుడు జెండాలు మోసుకుంటూనే తిరుగుతారు. కానీ BJP నాయకులు కోట్ల కోట్లు సంపాదిస్తారు. మరి కార్యకర్తలు ఎవరైనా బాగుపడ్డారా BJP లు అంటే అది ఎక్కడ లేదు. గుర్తుపెట్టుకోరు. నేను BJP కార్యకర్తలకు నేను చెప్తున్నా, BJP కార్యకర్తలు మీరు ఎవరైనా బాగుపడ్డారా? మిగతా పార్టీ కార్యకర్తలతో మీరు కంపేర్ చేసుకొని చూడండి. ధర్మం కోసం దేశం కోసం అన్నప్పుడు ఆ టైం వచ్చినప్పుడు ఎవడైనా ఇంట్లో నుంచి బయటకు వచ్చి కొట్లాడతాడు. ఇప్పుడు అవసరం రాలేదు కదా, ఫస్ట్ మన ఇల్లు చూసుకోవాలి. ఫస్ట్ మన ఇల్లు, తర్వాత మన ఊరు, తర్వాత మన రాష్ట్రం, తర్వాత దేశం. అక్కడికి రావాలి. ఫస్టే దేశానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రతి ఊరు నుంచి అందరు కదులుతారు. ఒక్కలే కాదు, అన్ని పార్టీలలో హిందువులు ఉంటారు. వాళ్ళు ఒక్కలే ధర్మం కోసం దేశం కోసం కొట్లాడేదైతే ఇట్లా రాజకీయ పార్టీలు పెట్టి రాజకీయం చేయరు. రాజకీయం చేసేది ఉంటే ఇప్పుడు ఎంఐఎంని బూచీగా చూపిస్తారు. కానీ మరి అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్నది BJP కదా. అన్ని పార్టీల వాళ్ళ మీద IT raids అయితే అన్నీ జరుగుతాయి, కానీ ఎంఐఎం పార్టీ మీద ఎందుకు జరగవు? మరి BJP కార్యకర్తలు ఇది కూడా మీరు ఆలోచించాలి కదా. ఎందుకు ఆలోచిస్తలేరు? ఇంత చిన్న లాజిక్ ఎట్లా మిస్ అవుతున్నారు? ఎక్కడెక్కడనో పోటీ చేస్తారు వీళ్ళు పోయి, అక్కడ గెలవరు. వీళ్ళకి తెలుసు ఎంఐఎంకు ఆయా వేరే రాష్ట్రాలల్లో గెలవము అయినా పోటీ చేస్తారు. ఎందుకు పోటీ చేస్తారంటే BJP కి సహకరిస్తందుకు, అక్కడ ఓట్లు చీలుస్తందుకు. అక్కడైతే ఏదైతే ముస్లిం ఓట్లు ఉంటాయో ఆ ఓట్లు వేరే పార్టీకి పడకుండా వీళ్ళే వీళ్ళకి పడితే మిగతా ఓట్లు BJP క్యాచ్ చేసుకొని గెలుస్తున్నది. అది కూడా ఆలోచిస్తలేరు మీరు ఎందుకో కార్యకర్తలు. కార్యకర్తలు ఒక్కసారి మీరు ఆలోచించి నాయకులను నిలదీయండి. మీరు ఇన్ని వందల కోట్లు సంపాదిస్తారు, మా పరిస్థితి ఏంది ఇట్లా ఉన్నది. కనీసం మీరు సభలకు పోతుంటే కూడా మీ తిండి, మీ టిఫిన్, మీ నీళ్లు మీరు కొనుక్కొని తాగి మీరు సభలలో పోతున్నారు. ఒకసారి ఆలోచించుకోరు, మీ నాయకులు ఎట్లా సంపాదించారు, మీరు ఎక్కడ ఉన్నారు, మీ నాయకులు ఎక్కడ ఉన్నారు, అది ఆలోచించుకోర్రి. ఎప్పటికైనా ధర్మం కోసం దేశం కోసం అంటే ప్రతి ఒక్కడు కొట్లాడతారు. ఆ టైం వచ్చినప్పుడు. టైం రాకుండా కానీ కావాలని క్రియేట్ చేస్తారు. ఈ జూబ్లీహిల్స్లో ఇప్పుడు ఆ గుడి గురించి దాన్ని ఇప్పుడే హైప్ చేసి బోనాలకు అని చెప్పేసి పోయి అరెస్టులు కావడము, లొల్లి పెద్ద పెద్ద లొల్లి పెట్టడము, ఇవన్నీ క్రియేట్ చేయడము, ఇదంతా ఏంటంటే ఇప్పుడు అక్కడ ఎలక్షన్లు ఉన్నాయి, అక్కడ అభ్యర్థిని నిలబెట్టాలి, నిలబెడితే అక్కడ ఏంటంటే ఓట్లు క్యాచ్ చేసుకోవాలి. అంటే ఇటువంటి రాజకీయాలు రాజకీయ లబ్ధి కోసము ధర్మాన్ని మతాన్ని వాడుకుంటుంది. ఒకసారి మీరే ఆలోచించుకోరు కార్యకర్తలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే దేశం రక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేయదంటే తన సొంత ఇంటిని ఎవడైనా కబ్జా చేస్తుంటే ఎవరైనా చూస్తూ ఊరుకుంటారా? అంటే కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళకు ఉండదా? అరే మన దేశాన్ని దాడి చేస్తున్నారు, మన మీద దాడి చేస్తున్నారు, మన కబ్జా చేస్తున్నారు అని అంటే ఎవరి కోపం రాదా? తీసుకోపోరే అని అంటారా? అంటే వీళ్ళు అక్కడ పోయినాక వీళ్ళు పోయి అక్కడ పోయి ఉండేటోళ్ళ వీళ్ళు? ఇంత ఆలోచించాలా మీరే ఎవరైనా.